ఏప్రిల్ మొదటి వారం నుంచి రైతు సదస్సులు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఏప్రిల్ మొదటి వారం నుంచి రైతు సదస్సులు అయితే నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. ఉమ్మడి జిల్లాల్లో ఏప్రిల్ మొదటి వారంలో రైతు సదస్సులు ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలు ప్రచారం చేస్తామని కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు అన్వే అన్వేష్ రెడ్డి తెలిపారు. గాంధీ భవన్లో జ కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం అయితే జరిగింది. తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ కార్పొరేషన్ చైర్మన్గా నియమితులైన అన్వేష్ రెడ్డిని కార్యవర్గ సభ్యులు సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి కృతజ్ఞతలు అయితే తెలిపారు. పంటల బీమా పథకంలో ప్రభుత్వమే రైతుల తరపున ప్రీమియం చెల్లిస్తుందని చెప్పినందుకు రైతుల పక్షాన ప్రభుత్వానికి ధన్యవాదాలు అయితే తెలిపారు. రాహుల్ గాంధీ చెప్పిన మద్దతు ధర గ్యారంటీతో పాటు రుణ కమిషన్ ఏర్పాటు, పంటల బీమా పథకాలను కూడా విస్తృతంగా ప్రచారం అయితే చేయాలని చెప్పేసి వీరైతే డిసైడ్ అయ్యారన్నమాట. సో అందువల్ల ఏప్రిల్ నుంచి దీనికి సంబంధించి రైతులకు ప్రత్యేక ప్రతి జిల్లాలో కూడా మీటింగ్లు అయితే పెట్టి వారికి అవగాహన సదస్సులు అయితే పెడతామని చెప్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.